November 3వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి తమ యొక్క భాగస్వామితో jarigedhi idhe. తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారు ఎక్కడ ఉన్న ఈ వీడియోని తప్పకుండా చూడండి. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి తమ యొక్క భాగస్వామితో ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, వారి యొక్క భాగస్వామితో ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. కష్టాలు అంటే మధ్యస్థమంగా ఉంటాయి. కష్ట సుఖాలు వీరికి సమానంగా ఉంటాయి. కానీ ఎంతటి కష్టాన్ని అయినా ఎదుర్కొనే ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఈ ధైర్య సాహసాలే వీరిని అడుగడుగునా కాపాడుతూ వస్తాయి.
ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకైతే ఈ సమయంలో వీరి యొక్క భాగస్వామితో మరి ఎలాంటి విషయాలలో వీరికి ఏ విధంగా అనుకూలంగా ఉంటారు, ఏ విధమైనటువంటి ప్రతికూలత అనేది తొలగిపోబోతూ ఉందో కూడా తెలుసుకుందాం. తమ జీవితంలో కొన్నిసార్లు తమ భాగస్వామి వారిని అర్థం చేసుకోవట్లేదు అని కుంభరాశి వారు చాలా బాధపడుతూ ఉంటారు. అంటే తాము ఎంత కష్టపడినా ఆ కష్టాన్ని తమ యొక్క భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారు అసలు అర్థం చేసుకోవట్లేదు అని చాలా వరకు కూడా బాధపడుతూ ఉంటారు. వారు ఎంత కష్టపడి ఏ పని చేసినా ఆ కష్టానికి తగిన ప్రతిఫలం లేకపోగా తమకి గుర్తింపు కూడా లేదు అని చాలా చింతిస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఈ సమయంలో గుర్తింపు అనేది లభిస్తుంది. తమ యొక్క భాగస్వామితో తమ కోరుకున్న విధంగా కూడా తమ భాగస్వామి ఎవరైతే ఉన్నారో తమ కోరుకున్నట్లుగానే వారి యొక్క అంటే ఏదైతే కష్టపడుతున్నారో ఆ కష్టాన్ని గుర్తించి వారి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తుంది అని చెప్పి భావిస్తూ ఉంటారు. అలానే వీరికి ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. మునుపటి కంటే కూడా ఈ సమయంలో చాలా ఎక్కువగా ఫలితాలు ఉన్నాయి. మునుపు ఎప్పుడూ కూడా చూడని విధంగా అయితే అదృష్టం కలగబోతూ ఉంది. వీరి జీవితంలోనే అత్యంత గొప్ప శుభవార్తను వింటారు. అంటే తమ తమ జీవితంలో తమ భాగస్వామి ఎవరైతే అర్థం చేసుకోలేరు అని బాధపడుతూ ఉన్నారో వారే తమకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఇవ్వటం, వారిని సంతోషపరచాలి అని చూడటం జరుగుతుంది. అది తెలుసుకున్న, అది చూసిన ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆనందానికి అవధులు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. వారి సంతోషానికి ఇక వెలకట్టలేనటువంటి ఆనందానికి చాలా పొంగిపోతూ ఉంటారు. అలానే వారు ఎవరి నుండి ఏది కూడా ఆశించరు. ఎవరి నుండి ఏది ఆశించకుండా తమ సొంత నిర్ణయాలు, సొంత కష్టంతో పైకి వస్తూ ఉంటారు. కానీ తమ బాధ మొత్తం కూడా ఒకటే, అంటే తమను అర్థం చేసుకోవటం లేదు అని, తమ బాధని అర్థం చేసుకోవటం లేదు అని చాలా వరకు కూడా. ఇక ఇలా కుంభరాశి వారు ఏదైతే తము బాధపడుతూ ఉన్నారో అది ఖచ్చితంగా కూడా ఆ యొక్క బాధ నుండి విముక్తి అనేది పొందుతారు. ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా వీలు అనేది అంటే ఈ సమయంలో వీరు ఏదైతే ఆశిస్తున్నారో, ఏదైతే కోరుకుంటున్నారో అది జరిగి అది ఖచ్చితంగా వీలుంటుంది. ఇది వరకు వీలు లేదు అని అనుకున్నటువంటిది కూడా ఈ సమయంలో వీరికి వీలు అనేది ఉంటుంది. అలానే వీరు కుంభరాశి వారు తమ భాగస్వామి వల్ల ఖచ్చితంగా కూడా ఈ సమయంలో చాలా సంతోషపడుతూ ఉంటారు. తమ జీవితంలోనే ఒక అద్భుతమైనటువంటి ఘట్టంగా భావిస్తూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న వారు ఖచ్చితంగా కూడా కంట్లో నీళ్లు వస్తాయి వారికి. ఎందుకంటే ప్రతి స్త్రీ కోరుకునేది ఒకటే, తమ జీవితంలో సంతోషం అనేది ఉండాలి అని, తమ జీవితంలో కష్టాలు అనేవి లేకుండా ఉండాలి అని. ముఖ్యంగా ఎన్ని కష్టాలు ఉన్నా సరే కానీ
ఈ కుంభరాశి వారికి ఇలా భాగస్వామి అంటే భాగస్వామి యొక్క ప్రేమను, అభిమానాన్ని, అనురాగాన్ని పొందాలి అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు వారికి అది లభించకపోవటం వల్ల చాలా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఈ సమయంలో మాత్రం వీరికి ఖచ్చితంగా కూడా ఆ యొక్క ప్రేమ కావచ్చు, వీరు కోరుకున్న విధంగానే ఆ యొక్క అనురాగం, ఆప్యాయత కావచ్చు వీరికి లభిస్తుంది. ఖచ్చితంగా కూడా కుంభరాశి వారికి నచ్చిన విధంగా వారి జీవితం అయితే అతి త్వరగా మారబోతూ ఉంది. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. మంచి నడక, నడవడిక అనేది ఉంటుంది. తద్వారా వీరి జీవితంలో నుండి ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. ఎన్నో రకాల బాధల నుండి విముక్తిని కూడా పొందుతారు.
ఇలా కుంభరాశి వారు ఇష్టదైవ ఆరాధన చేసిన, దాన ధర్మాలు చేసినా మేలు జరుగుతుంది. వీరు ఎవరిని కూడా ఎప్పుడు చేయి చాచి ఏది కూడా అడగరు. ఎవరైనా ఏదైనా ఊరికే ఇచ్చినా సరే దానిని తీసుకోవటానికి కూడా వీరు ఇష్టపడరు. అలానే వీరు ఎవరిని ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేయరు.
కుంభరాశి వారు మంచితనానికి మారుపేరు అని చెప్పుకోవచ్చు. మంచి లక్షణాలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. అలా అంతేకాకుండా వీరు అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు. వీరు అందరినీ కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలా నమ్మి వీరి యొక్క బిజినెస్లో మాత్రం కాస్త లాస్ అనేది ఉంటుంది. అనుభవం లేని పనులు కావచ్చు, ఎవరైనా ఏదైనా చెబితే వెంటనే నమ్మటం, వినటం కూడా చేస్తారు. అలాగని వీరు తెలివి తక్కువ వారు అనుకోవటం మాత్రం పొరపాటే. వీరికి తెలివితేటలు అత్యంత ఎక్కువగా ఉంటాయి. చాలా తెలివితేటలను కలిగిన వ్యక్తులు. ఇలా వీరు తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు. అలానే వీరి జీవితంలో ఇలా కుంభరాశి వ్యక్తులకైతే మంచి రోజులు వచ్చే సమయం అయితే ఆసన్నమయ్యింది అని చెప్పుకోవచ్చు. వీరికి మంచి రోజులు అనేవి ఎక్కువగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో వీరు ఇంకా మంచి ఫలితాలను కూడా పొందుతారు. అలానే వీరికి ఇంకా ఇంకా మంచి ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ఇక ఇవన్నీ కూడా వీరికి జరగాలి, మంచి ఫలితాన్ని వీరు పొందాలి. అలానే వీరు చేసే పనిలో ప్రతిఫలం అనేది ఉండాలి అని అనుకునే వారికి ఖచ్చితంగా కూడా శనిదేవుణ్ణి పూజించటం తప్పనిసరి. శనిదేవుణ్ణి ఎవరైతే పూజిస్తారో వారికి తప్పనిసరి అనుకున్నది అనుకున్నట్లుగా మేలు జరుగుతుంది. ఈ కుంభరాశి వ్యక్తులకి అయితే రాబోయే రోజులు ఇంకా అద్భుతంగా ఉన్నాయి. ఇక వీరు ఏదైతే అనుకుంటున్నారో అది సాధించేటటువంటి రోజు కూడా అతి త్వరగా రాబోతూ ఉంది. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే రోజు అతి త్వరగా రాబోతూ ఉంది కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి. ఇక వీరి జాతకం కూడా మంచిగా ఉండబోతూ ఉంది. వీరి జాతకంలో నుండి శని దోషాలు తొలగిపోబోతూ ఉన్నాయి.
కుంభరాశి వారికి ఈ సమయం ఈ విధంగా ఉండబోతూ ఉంది. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. మీకు ఈ సమయంలో గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల అన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా, మీరు ఏదైనా పని మొదలు పెట్టాలి అంటే ఇష్ట దైవాన్ని ఆరాధించి కులదేవతను ఆరాధించిన తర్వాతే ఏదైనా పనిని మొదలు పెట్టండి. అప్పుడు మీ పనులలో ఆటంకాలు లేకుండా సాగిపోతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.